ధర్మస్థలలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మూడు వందల హత్యలు జరిగాయని గతంలో ధర్మస్థలలో పనిచేస్తున్న మాజీ కార్మికుడు చేసిన ఆరోపణలను ఇప్పుడు సంచలనంగా మారాయి. చనిపోయిన వాళ్లలో మహిళలు, మైనర్ బాలికలు ఉన్నారని, వారిని అత్యాచారం చేసి చంపినట్లు ఆ వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ధర్మస్థల ఘటన గత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి రెండు వేల పద్నాలుగు మధ్యకాలంలో వందలాది అమాయక మహిళలు, మైనర్ బాలికలపై అత్యాచారం, హత్యలు జరిగినట్లు మాజీ కార్మికుడు వారి శవాలను నేత్రావతి నది ఒడ్డున పూడ్చినట్లు పరిశుద్ధ కార్మికుడు వివరించడం జరిగింది. ఈ ఆరోపణలపై విచారణ కోసం సిట్ ఏర్పాటు చేసిన అక్కడి కర్ణాటక ప్రభుత్వం ధర్మస్థలలో అనుమానాస్పద మరణాలపై విచారణ చేపట్టిన సిట్ అధికారులు అటవీ ప్రాంతాల్లో సిట్ బృందం పరిశీలన, మృతదేహాలను ఖననం చేసిన ప్రాంతాలను గుర్తించడం, ఫోరెన్సిక్స్ విభాగం, రెవెన్యూ, అటవీ శాఖ సిబ్బంది పూడ్చిపెట్టిన పదిహేను ప్రాంతాలను గుర్తించిన అధికారులు నేత్రావతి తీరంతో పాటు హైవే పక్కన ఖననం చేసిన ప్రాంతాలను గుర్తించిన సిట్ బృందం.